రోజు వాక్య ధ్యానం. మారాల్సింది. మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకుని ఆయన తట్టు తిరుగుడి. యోవేలు 2:13. సంతాపాన్ని, విచారాన్ని వ్యక్తపరచడానికి అనేక గుర్తులు ఉంటాయి. ఉదాహరణకు నల్ల బ్యాచీలు లేదా నల్లని బట్టలు ధరించి సంతాపం వ్యక్తం చేయడం, మౌనంగా ఉంటూ లేదా కన్నీరు కారుస్తూ రోదిస్తూ విచారాన్ని వ్యక్తం చేయడం మనకు విదితమే. యోవేలు కాలంలో ప్రజలు దేవుని సన్నిధికి వచ్చి తాము చేసిన అపరాధముల నిమిత్తము తమ వస్త్రములను చింపుకుని బాహాటముగా పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేశారు. కానీ వారు తమ హృదయాలను మార్చుకుని ప్రభు వైపు తిరగలేదు. నేటి దినాల్లో కూడా పశ్చాత్తాపము బహిరంగ ప్రదర్శనలకే పరిమితమవుతూ హృదయములో పరివర్తన లేక, అంతరంగములో మార్పు రాక మనిషిలో మార్పు కలగటం సవాలుగానే ఉంది. ప్రార్థన. దేవా, మా యొక్క బాహ్య విషయాలు కాక మా అంతరంగ హృదయమును మార్చుకుని మీ వైపు తిరుగుటకు మాకు సహాయం చేయండి. ఆమేన్. నేటి సూక్తి: పాపమునకు ప్రాయశ్చిత్తం పశ్చాత్తాపం, పశ్చాత్తాపమునకు రుజువు వదిలిపెట్టిన పాపం.